ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఈవీ వెహికల్స్ బాగా ప్రసిద్ధి చెందుతున్నాయి. మీ వెహికల్లో ఒక్కసారిగా ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ పాయింట్ కోసం వెతుకులాడాల్సిన పని లేదు. మీ ప్రయాణంతో పాటే మీ వెహికల్ ఛార్జ్ అవుతుంది. ప్రపంచంలోనే తొలి వైర్లెస్ ఛార్జింగ్ రోడ్డు నార్వేలో నిర్మించారు. ఈ ప్రత్యేకమైన రహదారి మీద వాహనాలు నడుస్తున్నప్పుడు వాహనాలు ఛార్జింగ్ అవుతాయి. ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఛార్జింగ్ స్టేషన్లకు వెళ్లి ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎలా పనిచేస్తుంది? రోడ్డులో ఇండక్టివ్ ఛార్జింగ్ టెక్నాలజీ ఉపయోగించారు. మీ మొబైల్కి వైర్లెస్ ఛార్జర్ వాడినట్లు రహదారి దిగువ భాగంలో ఇండక్టివ్ కాయిల్స్ అమర్చారు. ఈ కాయిల్స్ ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ క్రియేట్ అవుతాయి. మరి ఈ ఫీల్డ్స్ ని వాహనంలోని ఛార్జింగ్ రిసీవర్ రిసీవ్ చేసుకుంటుంది. వాహనం నడుస్తూనే ఛార్జింగ్ అవుతుంది. ఇందులో అసలు ఏమేమి టెక్నాలజీ ఉపయోగించారో తెలుసుకుందాం. ఈ టెక్నాలజీ పేరు dynamic wireless power transfer. Charging efficiency సుమారు ఎనభై ఐదు శాతం నుంచి తొంభై శాతం వరకు ఉంటుంది. వాహనం ఇండక్టివ్ ఛార్జింగ్ సిస్టమ్ కు అనుకూలంగా ఉండాలి. ఇది నార్వేలో ఏ ప్రాంతంలో అంటే ఈ ప్రయోగాత్మక ప్రాజెక్టును నార్వే రాజధాని ఓస్లో నగరంలో ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని టాక్సీలను ఎలక్ట్రిక్ వాహనాలుగా మార్చే లక్ష్యంతో ఇది చేపట్టబడింది. ఈ టెక్నాలజీని ఇజ్రాయెల్ కు చెందిన ఎలక్ట్రియాన్ అనే కంపెనీ అభివృద్ధి చేసింది. ప్రస్తుతం ఈ రోడ్డును ఎలక్ట్రిక్ టాక్సీల కోసం పరీక్షిస్తున్నారు. తద్వారా అవి తరచూ ఛార్జింగ్ కోసం ఆగాల్సిన అవసరం లేకుండా పనిచేయగలవు. దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి అంటే ఛార్జింగ్ కి ఆగాల్సిన అవసరం లేకపోవడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, డెలివరీ టాక్సీల కోసం ఎంతో ఉపయోగకరం, వాహనాల రేంజ్ పెరుగుతుంది, ఈవీలు త్వరగా అంగీకరించబడేందుకు సహాయపడుతుంది, శూన్య ఉద్గార లక్ష్యాలను చేరుకోవడంలో తోడ్పడుతుంది. నార్వే ప్రపంచంలో ఎలక్ట్రిక్ వాహనాల్లో అగ్రగామిగా ఉంది. ప్రస్తుతం నార్వేలో ఎనభై శాతం కంటే ఎక్కువ కొత్త కార్లు ఎలక్ట్రిక్వే. రెండు వేల ఇరవై ఐదు నాటికి డీజిల్, పెట్రోల్ వాహనాల అమ్మకాలు నిషేధించే లక్ష్యం ఉంది. మరి ఓస్లో నగరాన్ని ప్రపంచంలో తొలి నిస్సార నగరంగా మార్చాలన్న లక్ష్యంతో ముందడుగు వేసింది. భవిష్యత్తులో ఈ ప్రాజెక్టు విజయవంతమైతే నార్వేలో ఇతర ప్రాంతాల్లోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి రహదారులు నిర్మించే యోచన ఉంది. ఇప్పటికే స్వీడన్, ఇజ్రాయెల్, జర్మనీ, అమెరికా వంటి దేశాలు ఇదే టెక్నాలజీపై ప్రయోగాలు చేస్తున్నాయి.